కార్మిక హక్కులు, సంక్షేమం, సింగరేణి భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీ INTUC కృషి చేస్తుందని union central vice president Dharmapuri చెప్పారు. సోమవారం ఉదయం జీడీకే టూ ఇంక్లైన్పై ఏరియా ఉపాధ్యక్షులు సదానందం అధ్యక్షతన జరిగిన గేట్ మీటింగుకు ధర్మపురి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. INTUC సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ నాయకత్వంలో ప్రభుత్వంతో మాట్లాడి ఎన్నికల సందర్భంగా కార్మికులకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చడం జరుగుతుందని తెలిపారు. అధికార వ్యామోహం తప్ప ఏఐటీయూసీ యూనియన్కు కార్మికుల మీద ప్రేమ లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి సింగరేణికి మంచి రోజులు వచ్చాయని అన్నారు. నైని బ్లాక్, తాడిచెర్ల బొగ్గు బ్లాక్లపై జనక్ ప్రసాద్ ప్రభుత్వంతో మాట్లాడి సింగరేణి భవిష్యత్తును మరింత పెంచారని చెప్పారు. కార్మికుల సొంతింటి పథకంపై కూడా ప్రణాళికలు రూపొందిస్తున్నామని, త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు. లాభాల వాటాపై ప్రభుత్వంతో మాట్లాడి సెప్టెంబర్ నెలలో వచ్చే విధంగా కృషి చేస్తామని ప్రకటించారు. సింగరేణి ప్రైవేటీకరణను కాంగ్రెస్ పార్టీ INTUC పూర్తి స్థాయిలో వ్యతిరేకించి ప్రైవేటీకరణను అడ్డుకుందని స్పష్టం చేశారు.
ఆరు ఏరియాలలో ఐఎన్టీయూసీని ఆదరించారు, అభిమానించారు, గెలిపించారు. వాళ్ళు ఐదు ఏరియాలకు వెళ్తే మేము ఆరు ఏరియాలలో గెలిచినాం. ప్రభుత్వం మనది, కాంగ్రెస్ పార్టీ, దాని అనుబంధ సంస్థ INTUC. మరి అదేవిధంగా వాళ్లకు ఆ ఇండియా ఇండియా పార్టీలో నేషనల్ లెవెల్లో మాతోని కలిసి పనిచేస్తాను కనుక మాకొక సీటు అని బతిలాడితే ఆనాడు కూనమనేని సాంబశివరావు కొత్తగూడెంలో టికెట్ ఇవ్వడం జరిగింది. వారిని భుజాన వేసుకుని మా పెద్దలు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆ ప్రాంతంలో గెలిపించడం జరిగింది. ఇవాళ గుడ్డు వచ్చి పిల్లని ఎక్కిరించినట్టుగా రాజకీయ జోక్యం అని అంటాను. ఎవడయ్యా రాజకీయం జోక్యం చేసేది? మీరే కదా ముఖ్యమంత్రి సిఎన్ఎండి దగ్గర తీసుకుపోయి కూనమనేని సాంబశివరావుతోని సీతారామయ్య గారు, వైవి రావు గారు, రాజ్ కుమార్ గారు మీరే కదా ఎండికి లెటర్లు ఇచ్చింది. మేము ఇచ్చామా? మా జనక్ ప్రసాద్ గారు పెద్దలు I N T U C secretary general, minimum wage board chairman ఆయన. మేము సొంతంగా ఎండి గారిని కలిసే దమ్ము ధైర్యం ఉన్నది ఐఎన్టీయూసీ అని మనం చేస్తా ఉన్నాం. మీలాగా తోకలు పట్టుకొని ఊరగాల్సిన అవసరం లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వానికి మీరు అంటగాగి మీరు బతికింది కానీ మేము అట్లా కాదు. పది సంవత్సరాల అధికారం లేకున్నా మేము ఇంకొకరు ఆసరా తీసుకోలేదు, ఇంకొకరు పంచన చేరలేదు. మేము కూడా చెప్తా ఉన్నాం, ఇవాళ ఆనాడు ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఆరు గ్యారంటీలు గెలిచిన తర్వాత ఇంకా రెండు చేసిండ్రు. మొన్న రైతులకు సంబంధించింది మీరు చూసారు, ఇందులో రైతులు కూడా ఉన్నారు కొంతమంది అనుమానం. రైతుకు ఏదైతే రైతులకు సంబంధించిన రైతు బంధు పథకం కూడా మీరు చూసిండ్రు. మేము కూడా చెప్తా ఉన్నాం, ఆ పథకాన్ని చూసే INTUC కూడా ఆరు గ్యారంటీలు ఇచ్చింది.
ఆరు గ్యారంటీలు తదుపరి చెప్దాం. నేను ఒకటే మీకు ఇంకొక విషయం చెప్తా ఉన్నా. ఈ G D K two incline, two A incline చాలా ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి పని స్థలాలలో. టూ ఏలో ఆ ఓబి ఒత్తిడికి పెరిగి పిల్లర్లు కుంగి బాటమ్ ఈవింగ్ వస్తూ ఉంది. మీ దగ్గర త్రీ సీమ్లో ముప్పై ముప్పై లెవెలు, ముప్పై నర లెవెలు జంక్షన్లు కూలుతూ ఉన్నాయి. మరి దీనికి బాధ్యుడు ఎవడు? గెలిచిన కార్మిక సంఘం అని చెప్పుకునేబడే వాళ్ళు ఆ బావిలోకి దిగి ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఇది కార్మికులకు ప్రమాదమా, దీన్ని మీరు ఇక్కడికి సంబంధించిన జిఎం గారిని కానీ డైరెక్టర్ గారిని నిలదీసిన పరిస్థితులు ఉన్నాయా అని నేను అడుగుతా ఉన్నా.
ఇంకా ఈ కార్యక్రమంలో INTUC నాయకులు పెంచల తిరుపతి, పోషయ్య, గడ్డం కృష్ణ, శ్రీనివాస్, బి జగన్, మోహన్, సాగర్, నాగరాజు, శ్రీనివాస్, సాయి కుమార్, సమ్మయ్య, సత్యనారాయణ, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.